Hi guys, welcome another vlog in our channel. So ఇవాళ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సొంత వాళ్ళకంటే బయటి వాళ్ళే, అది కూడా ముక్కు ముఖం తెలియని వ్యక్తులే మనకు చాలా టైంలలో సహాయపడతారు. అవునా కాదా, నిజమా అబద్ధమా, అది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఏంటి, ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అంటే మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఇందులో కాకుండా నేను ఇంకో దాంట్లో ఇంకో చిన్న పార్ట్లోనైనా సరే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను వివరంగా చెప్తాను, వినండి. సో ఒక 4 ఇయర్స్ బ్యాక్ మేము ఇంట్లో ఏంటంటే మన సైడ్ ఉప్పలమ్మ పండుగ చేసుకుంటారనమాట మా సైడు. సో ఆ రోజు ఏమైంది అంటే నేను టెంపుల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ మార్నింగ్ పూజలు అయిపోయాయి. అండ్ ఆఫ్టర్నూన్ ఎలా ఉంటుందంటే మేకను కట్ చేస్తాం కదా, సో కట్ చేసినాక ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళి అది అమ్మవారికి సమర్పించుకొని రిటర్న్ ఇంటికి వచ్చి మేము తిన్న తర్వాత ఇంటికి వచ్చిన బంధువులకి భోజనాలు అనేవి పెట్టాలి. సో ఆ ప్రాసెస్లో మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. సో వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఏమైపోయిందంటే సగం దూరం వచ్చిన తర్వాత దేవునికి నైవేద్యం పెట్టి అంతా సర్ది చేసుకొని అంతా అయిపోయి ఇంటి రిటర్న్ అవుతుంటే మధ్య దారిలో పెట్రోల్ అయిపోయింది. తర్వాత ఏమైందనేది.